నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం ఇవాళ తెలంగాణ రాజకీయాలన్నీ కూడా కవిత వైపు చూస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్పై రిలీజ్ అయిన తర్వాత ఇవాళ ఎందుకు సైలెంట్గా ఉంటున్నారనే ప్రశ్న అందరిలో తలెత్తుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో పొలిటికల్గా ఆమె రీఎంట్రీ ఇచ్చేందుకు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ గ్రాండ్గా ప్లాన్ చేసినట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. పెద్ద ఎత్తున త్వరలోనే రాష్ట్రం అంతటా కూడా కవిత పర్యటించబోతున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అయితే వాస్తవానికి ఇవాళ పార్టీ వర్గాలు మాత్రం ఈ సందేహాలన్నిటికీ కూడా అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఇకపై ఏమాత్రం తగ్గకుండా దూకుడుగా వెళ్ళాలనుకుంటున్నారట కవిత. అయితే ఇక మీద బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఎలాంటి పాత్ర పోషించాలనేది ఇవాళ రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తికరంగా మారింది. కూతురు పొలిటికల్ ఎంట్రీకి KCR వేస్తున్నటువంటి స్కెచ్ ఏంటి అనే చర్చ ప్రధానంగా జరుగుతుంది. మరోవైపు కవిత యాక్టివ్ అయిన తర్వాత రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది? ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ బాస్గా ఉన్నటువంటి KCR బిడ్డ అట్లాగే ఎమ్మెల్సీ కవిత రాజకీయ అడుగులపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి బెయిల్పై వచ్చినటువంటి కవిత ఇప్పటి వరకు రాజకీయ కార్యకలాపాలకు కొంత దూరంగా ఉంటున్నారు. పొలిటికల్ స్టేట్మెంట్స్ కూడా ఎక్కడా చేయనటువంటి పరిస్థితి. అయితే అరెస్టుకు ముందు రాష్ట్ర రాజకీయాల్లో కొంత యాక్టివ్గా ఉన్నటువంటి కవిత బెయిల్ వచ్చి సుమారు నెల రోజులు అవుతున్నా సైలెంట్గా ఉండటం పట్ల ఆమె అభిమానులు కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇక ఆమె గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి నిజామాబాద్లో కూడా ఇప్పటి వరకు ఆమె అడుగు పెట్టలేదు. అయితే రాజకీయ ప్రత్యర్థులు మాత్రం కవితను రెచ్చగొట్టేలా కూడా కొంత విమర్శలు దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొంత వాస్తవానికి బెయిల్పై వచ్చినటువంటి కవిత విశ్రాంతి తీసుకొని సెలవు ప్రకటించిందా అనే చర్చ ఒకటైతే, ఇక రాజకీయ విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పాలని కూడా డిసైడ్ అయినట్లుగా కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది. అందుకే ఇవాళ పొలిటికల్గా తన రీఎంట్రీ అత్యంత గ్రాండ్గా ఉండేలా కూడా కొంత కవిత ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇందుకోసం తన బ్రాండ్ అంబాసిడర్గా ముద్ర వేసుకున్నటువంటి కవిత బతుకమ్మ ఏ విధంగా ఆమెకు బ్రాండ్ అంబాసిడర్గా మారిందో అదే వేదికగా ఇవాళ రీఎంట్రీకి ప్లాన్ చేస్తున్నట్లుగా కొంత హాట్ టాపిక్ నడుస్తుంది. మరి ఉద్యమకాలం నుంచి బతుకమ్మ సంబరాల్లో తనకంటూ బ్రాండ్ సంపాదించుకున్నటువంటి కవిత ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా బతుకమ్మ సంబరాలకు కొంత ప్రాచుర్యం తీసుకొచ్చారని ఖచ్చితంగా చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో కొన్నాళ్ళుగా విశ్రాంతి తీసుకున్నటువంటి కవిత ఇప్పుడు బతుకమ్మ పండుగ ద్వారా మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని, యాక్టివ్ అవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. గతంలో కంటే కూడా రాజకీయంగా దూకుడుగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించాలని కూడా ఇప్పటికే ప్లాన్ చేసినట్లుగా చెప్తున్నారు. తనపై వచ్చినటువంటి ఆరోపణలు కానీ అభియోగాలకు కౌంటర్ ఇస్తూ ముందుకు వెళ్ళాలనుకుంటున్నట్లుగా కొంత తెలుస్తుంది. సరైనటువంటి వేదిక కోసం చూస్తున్నటువంటి కవిత ఇప్పుడు బతుకమ్మ పండుగను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నట్లుగా టాక్ అయితే వినిపిస్తోంది. ఇప్పటికే కవిత పార్టీ సంబంధించినటువంటి సీనియర్స్ మేధావులతో కూడా కొంత సమావేశమై రాజకీయ వ్యూహాలపై కూడా కొంత సమాలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మెజారిటీ నేతలు బతుకమ్మతోనే గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలని సూచనలు కూడా చేసినట్లు చెప్తున్నారు. ఇక కవితను కలుస్తున్నటువంటి కార్యకర్తలు సైతం బతుకమ్మతోనే రీఎంట్రీ ఇవ్వాలని కూడా వాళ్ళు కూడా కోరుతున్నట్లుగా చెప్తున్నారు. మరోవైపు కొంత అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఒత్తిడికి లోనవుతుంది. ఓటమి భారంతో అధినేత ఫామ్ హౌస్లోనే ఎక్కువ శాతం గడుపుతున్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కూడా కొంత పార్టీ బాధ్యతలను తమ భుజాలపై మోస్తున్నారు. వీరికి కొంత కవిత కూడా తోడైతే ఖచ్చితంగా రాజకీయంగా బలం పుంజుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి కవితకు పార్టీ ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తున్నది కూడా కొంత ఇవాళ కొంత పెద్ద ఎత్తున ఇంపార్టెంట్గా మారబోతుంది. ఇక ఆమె రోల్ ఎలా ఉండబోతుంది కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి కుమార్తె రీఎంట్రీ విషయంలో కవిత ఆలోచనలు ఏంటనేది కూడా కొంత KCR కొంత ఆసక్తికరంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు KCR కూడా కొంత పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే కవితకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పచెప్పాలని KCR ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఢిల్లీ స్థాయిలో బాధ్యతలు ఇస్తారా లేదంటే రాష్ట్ర స్థాయిలోనే కొంత పరిమితం చేస్తారనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా కవిత రీఎంట్రీ అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్లో కొత్త జోష్ నింపే ఒక ప్రయత్నంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా కవిత రీఎంట్రీ పైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.